నేడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అటు ఏపీ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ సైతం తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఇటు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్, బీజేపీ కవిత, జాగృతి కూడా తమ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి తమ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే ఇక్కడ తెలంగాణ సాధనే లక్ష్యంగా ఉద్యమ రూపంలో ఉవ్వెత్తున ఎగిసిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి ఇప్పుడు తెలంగాణలో కనుమరుగయ్యింది. కేసీఆర్ ఉద్యమాల ఫలితమే, తెరాస పోరాటాల పుణ్యమే తెలంగాణ అంటూ చెప్పుకున్న గులాబీ దండు ఇప్పుడు తమ పార్టీ పేరు మార్పుతో తెలంగాణలో ఉనికి కోల్పోయింది. ఈ 11 ఏళ్ల తెలంగాణ ప్రస్థానంలో తెలంగాణ ఎన్నో రంగాలలో ప్రగతిని సాధించింది. అభివృద్ధికి నోచుకుంది. హైదరాబాద్ అనే తెలంగాణ ఆస్తిని, గౌరవాన్ని రెట్టింపు చేసుకుంది. కానీ ఇక్కడ ప్రత్యేక రాష్ట్ర సాధనతో తెలంగాణ గెలిచింది. కానీ తెరాస ఓడిందనే చెప్పాలి. 2023 ఎన్నికలకు ముందే తెరాస బీఆర్ఎస్గా రూపాంతరం చెందడంతో తెలంగాణలో తెరాస శకం ముగిసినట్లయింది. ఇక బీఆర్ఎస్గా మొదలైన కేసీఆర్ గులాబీ కారు ప్రయాణం ఓటమితో తన తొలి అడుగు వేస్తే ఇప్పుడు పార్టీలో సొంత వారి మధ్య రాజకీయ విభేదాలతో అల్లాడుతోంది. తెలంగాణ 11 ఏళ్ల ప్రస్థానం తెరాస ప్రభుత్వం 10 ఏళ్ల ప్రయాణంతో తెలంగాణలో అభివృద్ధి ఎలా అయితే కంటికి కనిపిస్తుందో అలాగే బీఆర్ఎస్ అవినీతి కూడా చెవులకు వినిపిస్తుంది. ఇక నాడు ఉద్యమ నాయకుడిగా పోరాటానికి ముందుండి నడిపిన కేసీఆర్ ఇప్పుడు తన పార్టీ ఓటమితో తన సంతానం మధ్య ఏర్పడిన రాజకీయ విభేదాలతో ప్రజలకు ముఖం చాటేసి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. 2023 ఎన్నికలకు ముందే తెరాస బీఆర్ఎస్గా రూపాంతరం చెందడంతో తెలంగాణలో తెరాస శకం ముగిసినట్లయింది. ఇక బీఆర్ఎస్గా మొదలైన కేసీఆర్ గులాబీ కారు ప్రయాణం ఓటమితో తన తొలి అడుగు వేస్తే ఇప్పుడు పార్టీలో సొంతవారి మధ్య రాజకీయ విభేదాలతో అల్లాడుతుంది. తెలంగాణ 11 ఏళ్ల ప్రస్థానం తెరాస ప్రభుత్వం 10 ఏళ్ల ప్రయాణంతో తెలంగాణలో అభివృద్ధి ఎలా అయితే కంటికి కనిపిస్తుందో అలాగే బీఆర్ఎస్ అవినీతి కూడా చెవులకు వినిపిస్తుంది.